Welcome to Just a Minute Jesus. ఎనభై నాలుగో కీర్తన పదకొండు. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మేలుకరమైన సంగతుల్లో భాగంగా దేవాదేవుడు విశ్వాసుల నుంచి, క్రైస్తవుల నుంచి కోరుతున్నటువంటి అత్యున్నతమైన అంశం ఏంటంటే యథార్థత. విశ్వాసము, పవిత్రత, నిరీక్షణ, సహనము ఎంత ప్రాముఖ్యమో యథార్థత కూడా అంతే ప్రాముఖ్యము. యథార్థముగా దేవుణ్ణి ఆరాధించేవారు, యథార్థముగా దేవుణ్ణి ప్రేమించేవారు, యథార్థము కలిగి సమాజంతో మెలుకున్న వారిని దేవాదేవుడు అత్యధికంగా హెచ్చించువాడై ఉన్నాడు. యోసేపు జీవితాన్ని మనం పరిచయం చేసినప్పుడు ఎన్నో తన జీవితంలో శ్రమలు, శోధనలు వచ్చినప్పటికీ, ఎన్నో హింసలు ఎదురైనప్పటికీ తనలో ఉన్న యథార్థత ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. పోతీఫరు కుటుంబంలో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు, తన సొంత తండ్రి ఇంటి ఉన్నప్పుడు అన్ని పరిస్థితుల్లో కూడా యథార్థత కలిగి ఉన్నాడు. దేవుని చేత దీవెన పొందాడు. ఆమేన్.